ఫోన్ పే ఉంటుందా? ఉండదు. మేము అనాథులమి. ఏమంటే కూలి చేసుకుంటే బతుకుండాలి మేము. కానీ ఫోన్ పే చేయమంటారు. మందుకు వచ్చి మీరు అమ్మే మందుకి మేము ఫోన్ పే చేయాలంటే మన ఇంకా అవుద్దా చెప్పు? మన కాదు, మానిం కాదు, అనాథులమి. 150 రూపాయలు మీరు ఇచ్చే మందుకి అమ్మా మేము కష్టపడి రాత్రి మొదలు కష్టపడి మీకు ఇచ్చేస్తున్నాను. కానీ బట్ ఏంటంటే ఈరోజు వచ్చి ఫోన్ పే చేయమంటారు. ఫోన్ పే నువ్వు ఇచ్చినవా?
200 అకౌంట్లో లేదా నీదే? నా మరి అందుకనే కదా నీకోసం నేను వచ్చి ఉండా సార్. నా అకౌంట్ డబ్బులు ఉండ.
మరి గల్లా అయితే వస్తున్నాయి.
कोने पानी कने छोड़ा नहीं रानी छापा कने छोड़ा काम होइछु।
చాలా ఇబ్బంది అయిపోయింది.
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood Center, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.